అందరికి నమస్కారం ఈరోజు రాష్ట్రంలో నెట్వర్క్ హాస్పిటల్స్ అన్ని కూడా పేదవాడికి వైద్యం చేయలేము అనేటువంటి బోర్డులు పెట్టినాయంటే ఎవరి వైఫల్యం ఈ వైఫల్యం అని అడుగుతా ఉన్నాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందేమో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ పథకాలు కానివ్వండి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చేశారో దానికన్నా మేము ఎక్కువ చేస్తామనేటువంటిది మాటలు మాత్రం బాగా చెప్పగలిగే పరిస్థితి గతంలో మనం చూసాం ఈ రోజున పేదవాడికి ఆరోగ్యం అందక ఏవైతే నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము వైద్యం చేయలేము అనేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో వచ్చింది అని అంటే కూటమి ప్రభుత్వం పేదలకు కూడా కనీసం పట్టించుకోనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి మీ పాలనను అని ఉన్నాం ఎందుకంటే మనం ఇవన్నీ లెక్కలు చూసుకుంటే గతంలో రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిదికి సంబంధించినటువంటి ఏవైతే ఏడు వందల కోట్లు బసవతారముక హాస్పిటల్కి కావచ్చు లేకపోతే ఇంక మిగిలినటువంటి నెట్వర్క్ హాస్పిటల్కి ఏవైతే ఉన్నాయో అప్పుడు మీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మీరు పెట్టినటువంటి బకాయిలన్నీ కూడా గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారు దాంట్లోనే ఇంక్లూడింగ్ మీ బావగారు నడిపేటువంటి బాలకృష్ణ గారు నడిపేటువంటి బసవతారకం హాస్పిటల్ కూడా ముప్పై వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పరిస్థితి కానీ ఈ రోజున పేదవాడు వైద్యం చేయించుకోవాలంటే దానికి ఎక్కడ కూడా అందరి ద్రాక్షాక ఈ కుటుంబ ప్రభుత్వం తయారైంది దాన్ని పాలన చేస్తూ ఉంది దానిలో భాగంగా మరి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి ఆరోగ్యం అందాలి ఏవైతే వాళ్ళు నివసించేటువంటి పరిసర ప్రాంతాల్లోనే ఒక హెల్త్ సంబంధించిన హాస్పిటల్ని కట్టి కోటి పాతిక లక్షల రూపాయలతో మరి దానిలో ఆరోగ్యం ఇంకా మెరుగైన వైద్యం కావాలి అని అంటే ఏదైతే నెట్వర్క్ హాస్పిటల్లో ఉన్నట్టు ఆ హాస్పిటల్ లో ఇరవై ఐదు లక్షల రూపాయలు తనకున్నటువంటి ఆరోగ్య సమస్య బాగు చేయించుకోవాలనేటువంటి దానిలో ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచినటువంటి పరిస్థితులు మనం చూసాం గతంలో అలాగే ఏవైతే ఆ హాస్పిటల్లో గతంలో వెయ్యి యాభై తొమ్మిది ప్రాసెసింగ్స్ ఉంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున పెంచినటువంటి పరిస్థితులు దాన్ని మూడు వేల రెండు వందల యాభై ఏడుగా అన్ని టెస్టులు కానివ్వండి అన్ని రకాల వైద్యాలు కానివ్వండి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పేద ప్రజలకి ఆరోగ్యం భరోసా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మీ పరిపాలన అట్లాంటిది ఎక్కడ కూడా కనిపించట్లేదే ఈరోజు బకాయిలో ఉన్నటువంటి హాస్పిటల్ అన్ని కూడా మేము పని చేయలేము అనేటువంటి చేతులు ఎత్తేస్తే కనీసం ఈ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు అని అడుగుతా ఉన్నాము అంటే పేద ప్రజల ఆరోగ్యం మీకు పట్టదా పేదల ఆరోగ్యం చేయించుకోవాలి అంటే ఈ ప్రభుత్వానికి ఏమీ నెమ్మక నీరెత్తినట్టుగా గతంలో కొంతమంది చేశారు మళ్లీ ఈ రోజును కూడా రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ హాస్పిటల్లో ఉన్నటువంటి మీ పరిస్థితి మీ బిల్లులు చెల్లించక మీరు బిల్లులు చెల్లించక ఈరోజు మళ్లీ కూడా రాష్ట్రంలో కూడా సమ్మెకు దిగారనంటే పేదల యొక్క జీవితాలు పేదల యొక్క ఆరోగ్యము మీరు ఏం పట్టించుకుంటారని అడుగుతా ఉన్నాము గతంలో ఐదు లక్షల రూ సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సేవలన్నీ అందాలని చెప్పేసి ఒక ప్రణాళికను తీసుకొస్తే ఈరోజు మొత్తం కూడా నిర్వీర్యం చేసినటువంటి పాలకులు ఏమి పరిపాలన ఈ పరిపాలన పేదవాడికి వైద్యం అందదు విద్యార్థులకు ఏమీ అందదు రైతులకు ఏమీ అందదు కాబట్టి ఏవైతే నెట్వర్క్ హాస్పిటల్లో ఉన్నటువంటి వీళ్ళు బకాయిలు వెంటనే ఈ ప్రభుత్వం చెల్లించాలి ఏదైతే రెడ్డి గారు గతంలో పేదవాడికి ఎట్లాంటి భరోసా ఇచ్చాడో అలాంటి భరోసాలన్నీ మీరు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం